నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Gold అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మీకు, నాకు, ప్రతి ఒక్కరికి కూడా ఇష్టం. అయితే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, మరి బంగారం రేట్ ఎంత ఉందో తెలియాలి కదా. అందుకని చెప్పి ఇప్పుడు మనతో పాటు సీను గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం gold రేట్ ఎంత ఉంది ఏంటి అనేది. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
సార్, ఈ రోజు gold రేట్ ఎంత ఉంది? 24 క్యారెట్, అలాగే 22, అలాగే సిల్వర్.
సో ఈరోజు వచ్చేసి 24 వచ్చేసి 6295 ఉంది మేడం. సో 22 వచ్చేసి 5770. సో సిల్వర్ వచ్చేసి 74 రూపాయల 77 పైసలు ఉంది. సో అలాగే మనం 10 గ్రామ్స్ వైజ్ చూసుకుంటే gold రేట్ వచ్చేసి 22 వచ్చేసి 57,700, 24 వచ్చేసి 62,950 రూపీస్. సో అలాగే సిల్వర్ వచ్చేసి 740 రూపీస్ ఉంది 10 గ్రామ్స్.
నిజానికి చెప్పాలంటే ఇది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి రేట్లు తగ్గుతూ ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఎక్కువగా ఏవి సేల్ అవుతున్నాయండి? అంటే 22 క్యారెట్ లేకపోతే 24?
22 మేడం. మాక్సిమం ఇప్పుడు మనం 24తో చేస్తేనే మనకు 22 వస్తుంది. ఇక్కడున్న మన లలిత జ్యువెలరీలో ఉన్న వస్తువులన్నీ 22 క్యారెట్స్తోనే ఉంటాయి. సో అన్నీ ఇక్కడ ఏ వస్తువు తీసుకున్నా 22 క్యారెట్స్.
చూసారు కదండి gold రేట్ ఎంత ఉంది ఏంటి అనేది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి కొనేసేయండి.